విజయవాడ సింగ్నగర్లో సీఎం చంద్రబాబు పర్యటన గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సూర్యారావుని అడిగి తెలుసుకుందాం. సూర్యారావు, చంద్రబాబు పర్యటన గురించి వివరాలు చెప్పండి.
పవిత్ర, బాధితులకు భరోసానిచ్చేందుకు చంద్రబాబు నిన్నటి నుంచి వరుసగా ఇది మూడోసారి రావటం సింగనగర్. ప్రజల్ని ఆయన నేరుగా కలిసి వారి కష్ట సుఖాలను కష్టాలను విన్నారు. విని వారిని ఓదార్చేందుకు ప్రయత్నించారు. చాలా మందిని పరామర్శించారు. నేరుగా ఆయనే పడవలో వివిధ ప్రాంతాలకు వెళ్లి అక్కడ పరిస్థితిని ప్రత్యక్షంగా చూశారు. అలాగే అధికారులకు కూడా పలుమార్లు సూచనలు జారీ చేశారు. ఏదైతే ఈ పునరావాస సహాయ కేంద్రాలు తరలింపు కానీ, లేకపోతే వాళ్ళకి అర్జెంట్ గా అందాల్సిన సాయం కానీ, పాలు, బిస్కెట్లు, అలాగే వాటరు ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అందిస్తున్నారు. అలాగే ఉదయం అల్పాహారం కూడా వాళ్ళకి అందిస్తున్నారు. మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా లోటు జరగకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయాలి. బాధితులకు యంత్రాంగం అన్ని విధాలా సిద్ధంగా ఉండాలి. కాస్త సమయం ఇవ్వాలని బాధితులను చంద్రబాబు కోరారు. చాలా మంది ఈ సందర్భంగా తమ ఆవేదనను ఏకరువు పెట్టారు చంద్రబాబుకి, ముఖ్యమంత్రికి. అయితే అనుకోని వరద వల్ల ఈ విపత్తు ఏర్పడింది, దీనిని అందరం కలిసి గట్టిగా ఎదుర్కొందామని ముఖ్యమంత్రి వారికి సముదాయించారు. చాలా చోట్ల ఇళ్లలోనే మహిళలు, పిల్లలు ఉండిపోయారు. వారికి ఈ వాటర్ ప్యాకెట్లు, అలాగే పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే సమర్థవంతంగానే సరఫరా చేస్తుంది. చాలా ఎక్కువ సంఖ్యలో వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా సరఫరా చేస్తున్నారు. ఇవన్నీ కూడా పడవల ద్వారా, అలాగే బోట్ల ద్వారా వీటిని అక్కడ తరలిస్తున్నారు. చాలా వీధులు సింగనగర్ తో పాటు చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న వీధులన్నీ కూడా జలమయం కావడంతో నేరుగా పడవల ద్వారా ఇవి అందిస్తున్నారు. ప్రస్తుతానికైతే పునరావాస సహాయ కార్యక్రమాలు అయితే జోరుగా సాగుతున్నాయి. వాటినే సమీక్షించారు సీఎం. ఇకపైన మరింత ఉధృతంగా, కాస్త వరద ఉధృతి తగ్గినందున ఇంకా ఉధృతంగా పునరావాస
కంజెషన్ ఉంది, అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం. చివరి ప్రాంతానికి కూడా వెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలి. ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు. అందరూ ఓపిక పట్టండి. ఒక గంట 2 గంటల్లో అందరం ఓపికగా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి. అన్నీ చేస్తానని అప్పీల్ చేస్తున్నా. ఇక్కడే ఉంటా, కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా. ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం. 110 పైన బోట్లు పనిచేస్తున్నాయి. అదే మాదిరిగా 4-6 హెలికాప్టర్లు వస్తున్నాయి. ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ, లేకుంటే బోట్లో తీసుకుపోవడం కానీ, పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. వర్షం కూడా పడతా ఉంది, అయినా కూడా ఎక్కడ ఆపరేషన్స్ ఆపం, అన్ని విధాలు.
సార్, ప్రకాశం బ్యారేజ్ 69వ గేట్ దగ్గర బోట్లు కొట్టుకురావడం ఏమన్నా కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారు?
గురు, కేబుల్స్ వచ్చేస్తున్నాయి గురు.
ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను. ప్రతి ఒక్కదానికి మనం అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం, తక్షణం వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం. అదే చేస్తాం.
Sir, since last night you are visiting lot of places కంట్రోల్లోకి వచ్చిందా
flood control వచ్చింది సార్. ఇది బుడమేరుకు సంబంధించి కానీ Munneru water
ఇంకా కూడా మనకు ఓవరాల్గా అక్కడే ఉంది.
ఇంకా? ఎవరు ఇచ్చారండి? ఎవరు లేదు, పట్టించుకోవట్లే అసలు.
11,40,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది.
పోలీసు వాళ్ళు కానీ ఎవరు పట్టించుకోవట్లా.
ఇది ఎప్పుడు రానంత వస్తూ ఉంది.
నిన్న రాత్రి నుంచి కరెంట్ లేదు.
ఓకే,
ఏమండి, ఇప్పుడు చెప్పుకోకపోతే ఎవరు చెప్పుకోవాలి సార్?
ఒక
పేషెంట్లు ఉంటే ఇప్పుడు దాకా బళ్ళు పంపించట్లేదు.
నా మాట ఏంటండి, ఒక గంట టైం ఇవ్వండి, చేస్తాను.
రాత్రి నుంచి కరెంట్ లేదు సార్, ఒక్క నీళ్ళు లేవు.
మీరు అది మమ్మల్ని ఇబ్బంది పెట్టి, నన్ను ఒక్కడే ఇబ్బంది పెట్టినా కూడా అందరికి న్యాయం చేస్తాను.
వీళ్ళు చెప్పేవాళ్ళు వింటే కొద్దిగా బాగుంటుంది సార్, ఒక్కరు రావట్లేదు సార్.
నేను విన్నానమ్మా, మీ కష్టాలు అర్థం చేసుకున్నాను, అందరిని ఇంటూనే వచ్చా. ఇప్పుడు మళ్ళా పోయి నేను అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను, మళ్ళా వస్తాను, నేను చూసుకుని చేస్తాను. నాకు వదిలిపెట్టి నేను చేస్తాను.
ఓకే.
Sir, main water గుడ్డ అందట్లేదు సార్.